ప్రత్యేకంగా నా నియోజకవర్గానికి సంబంధించి అరవై మూడు వేల ఎకరాలు, ఆ అరవై మూడు వేల ఎకరాల్లోనే ముప్పై ఒక్క వేల ఎకరం ఒక లిఫ్ట్ పైప్ లైన్ మొత్తం లేచిపోవడం వల్ల గత ఐదు సంవత్సరాలు కూడా ముప్పై మూడు ఎకరా ముప్పై వేల ఎకరాలు కూడా పంట పండనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయించి దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ తాళ్ళూరు లిఫ్ట్ అన్న దానికి ఇవాళ ప్రభుత్వం యొక్క ఆర్థిక స్థితిగతులు నాకు తెలుసు, దాని మీద ప్రభుత్వం మీద భారం వేయాలనేటటువంటి ఆలోచన లేదు. ప్రభుత్వ భరోసాతోటి ఆ లిఫ్ట్ని చేసుకోవడానికి అవకాశం ఉంది. దయించి దాన్ని సభ దృష్టికి తెస్తున్నాను. సార్ నాలుగు గంటల దాకా నడపండి సార్, ఏం పోయింది?
నెహ్రూ గారు, ఇప్పుడు కేశవ్ గారు పది నిమిషాల్లో స్టార్ట్ చేయాలి, తర్వాత ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఢిల్లీ వెళ్ళాలి.
అది కాదు, నాకు ఇది ఇది ఈ ఈ సమస్య చిన్నదే, చాలా పెద్దదే.
సభ్యుల సమస్య కూడా అర్థం చేసుకోండి దయచేసి
నాకు ముప్పై వేల ఎకరం పంట ఐదు సంవత్సరాలు బట్టి లేకుండా పోయింది గత ఐదు సంవత్సరాలు.
సార్. ఇంకా మనకు వారం రో ఇంకా వారం రోజులు సెషన్ ఉంది సార్.
ఇప్పుడు మళ్ళీ కూడా ఈ సంవత్సరం లక్కీగా వర్షాలు బాగున్నాయి కాబట్టి ఆ ముప్పై వేల ఎకరాలు పండుతుంది.
ఇక్కడ మహిళాలోకం.
నేను మీకు చెప్పేది ఆర్థిక భారం చెప్తాలే. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే ఆ లిఫ్ట్ని తయారు చేయడానికి సుమారు నలభై తొమ్మిది కోట్ల రూపాయలు అవుతుంది తిరిగి దాన్ని రిస్టోర్ చేయడానికి. ఆ నలభై తొమ్మిది కోట్ల రూపాయలు కూడా కొన్ని కంపెనీలు ముందుకు వస్తున్నాయి. ఒక ఆరు సంవత్సరాలు పది సంవత్సరాలు మాకు వాయిదా మీద డబ్బులు ఇవ్వండి మీరు, మేము మెయింటైన్ తయారు చేసి మెయింటైన్ చేసి రైతాంగానికి నీరిస్తామని చెప్పేసి అని కొన్ని కంపెనీలు ముందుకు వస్తున్నాయి.
Thank you,
ఆ ప్రపోజల్ని మీరు అంగీకరించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రకంగా మాకు వెలుసుబాటు కల్పించినట్టయితే నెక్స్ట్ ఖరీఫ్కైనా సరే మనం ఆ ముప్పై ఒక్క వెయ్యి ఎకరానికి కూడా నీరు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
please.
కాబట్టి సభ దృష్టికి తేవడం జరిగింది. అంతేకాకుండా చిన్నది Chandrababu Naidu గారి యొక్క సుహాస్తాలతో సువర్ణహస్తాలతోటి మల్లవరం ఎత్తిపోతల పథకం అని చెప్పి నూట ముప్పై కోట్ల రూపాయలతోటి ఓ పథకాన్ని శంకుస్థాపన చేయడం, ప్రారంభించడం.
Thank you sir, thank you. ఎందుకంటే సమస్య నెహ్రూ గారు నెహ్రూ గారు ఇలా అయితే నేను సభ నిర్వహించలేను, దయచేసి కూర్చోండి సార్. కష్టం, ఇలా అయితే కష్టం, అర్థం చేసుకోండి. ఒక పక్క సభ్యులందరూ చేతులెత్తి చేతులెత్తి మాట్లాడుతూ ఉంటే అర్థం చేసుకోవాలి మీరు. మీరంటే ఎనలేని గౌరవం ఉంది సార్. నా విమర్శ కాదు సార్, ఒక సభలో అందరికీ మాట్లాడే అవకాశం ఉండాలి. ఇరవై నిమిషాలు అయింది, ఇరవై నిమిషాలు అయింది సార్. ఇంకా కేశవ్ గారు పది నిమిషాల్లో మొదలు పెట్టాలి, ఇంకా ముగ్గురు కన్నా అవకాశం ఇవ్వాలి.
ఏం చేయను ఎంతమంది
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో శంకుస్థాపన చేశారు, పదిహేడు శాతం పనులు చేయడం జరిగింది. దీన్ని కేవలం చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ ఇచ్చాడు, తెలుగుదేశానికి ఒక బ్రాండ్ వస్తుంది అనేటటువంటి ఆలోచన దురాలోచనతో గత ప్రభుత్వం దాన్ని నిలుపుదల చేసింది. ఇవాళ దాన్ని మళ్ళీ అది శాంక్షన్ అయినటువంటి కార్యక్రమం, మీరు ప్రత్యేకించి వాళ్ళు డబ్బులు ఏం కేటాయించక్కర్లేదు, దానికి ఆ పని మొదలు పెట్టించండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ, అలాగే ఇసుక పాలసీ, ఈ ఇసుక పాలసీ వల్ల ప్రస్తుతం జరుగుతున్నటువంటి విధానంలో మనకి ప్రభుత్వానికి మాత్రం అంత మంచిగా లేదు. కాబట్టి దయ దయించి దాని మీద పునరాలోచన చేయాలి, అధికారుల జోక్యం తగ్గించాలి. ఏదైతే గత పూర్వ విధానంలో ఎవరికి అవసరం ఉంటే వాడు వెళ్ళి ఇసుక తెచ్చుకునేటటువంటి విధానం ఉండేదో అదే విధానంతో మనం వదిలేసినట్టయితే పై ప్రాంతాలు పై రాష్ట్రాలకు పోకుండా నిరోధించగలిగి ఫ్రీగా వాళ్ళే వెళ్ళి తెచ్చుకునేలాగా, వాళ్ళే తవ్వుకునేలాగా, వాళ్ళే ట్రాన్స్పోర్ట్ చేసుకునేలాగా చేసినట్టయితే ఇసుక వల్ల మనకు మంచి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది అన్నది నా ఆలోచన. దాని మీద దృష్టి పెట్టమని చెప్పేసి వినయపూర్వకంగా కోరుకుంటూ, ఇక మట్టి జే ట్యాక్స్ జే
ఇంకొద్దు సార్, సార్ దయచేసి కూర్చోండి, ఇంకా లాభం లేదు. లేదు లేదు, I have to use my discretion. I'm sorry, I'm sorry, I'm sorry sir. Reddappa గారు మాధవి స్టార్ట్ చేయమ్మా. మీరు సీనియర్ మోస్ట్ సభ్యులు సార్, ఫస్ట్ టైం ఎమ్మెల్యేలకు అవకాశం ఇవ్వరా? ఫస్ట్ టైం ఎమ్మెల్యేలకు అవకాశం ఇవ్వరా?
Five minutes crisp.
ఏంటి ఇది? కూర్చోండి సార్. మీరు ఒకటి చెప్తారు, మీరు ఒకటి చెప్తారు, ఏం చేయాలి?